Hi friends, welcome back my channel. ఈరోజు tasty mutton curry ఎలా చేయాలో చూద్దామా? ముందుగా ఒక 1/2kg మటన్ని శుభ్రం చేసి తీసుకోవాలి. దీంట్లో ఉప్పు, కారం, పసుపు తీసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్లో మటన్ కర్రీకి సరిపడా నూనె తీసుకోవాలి. ఈ నూనె వేడయ్యాక కొంచెం జీలకర్ర, మిరియాలు, చెక్క, లవంగం అలాగే కరివేపాకు తీసుకొని వేయించుకోవాలి. ఇలా ఇవన్నీ వేగిన తర్వాత దీంట్లో ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక చిన్న టమాటా, 2 పచ్చిమిరకాయలని కట్ చేసుకొని దీంట్లో యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే 100 ml water తీసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కుక్కర్ని క్లోజ్ చేసుకొని సిమ్లో అయితే 2 విజిల్స్, మీడియం ఫ్లేమ్లో అయితే 3 విజిల్స్ వచ్చేదాకా మటన్ని ఉడికించుకోవాలి.
ఈ మటన్ ఉడికేలోపు మనం ఈ కర్రీకి గ్రేవీ తయారు చేసుకోవాలి. ఈ గ్రేవీ కోసం బాండీలో కొంచెం ఆయిల్ తీసుకొని మీడియం సైజ్ పెద్ద ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి.
దీంట్లోనే ఒక గంట ముందు నానబెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పుని యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే కొంచెం గసగసాలు, కొన్ని వెండి కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక
స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఒక గంట ముందుగానే నానబెట్టుకున్న ఎండుమిరపకాయలని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం చల్లారాక మెత్తగా పేస్ట్ చేసేసుకోవటమే.
ఈలోపు మనకి మటన్ మంచిగా ఉడికిపోతుంది. ఈ పేస్ట్ని మటన్ కర్రీలోకి యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ అనేది మటన్ కర్రీకి మంచి టేస్ట్ ఇస్తుంది. ఈ మటన్ ఉడికేటప్పుడు దీంట్లోనే కొంచెం ధనియాల పొడి, కొంచెం మీట్ మసాలా, అలాగే దీంట్లో కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీలో నుంచి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు కూరని ఉడికించుకోవాలి. అంతే అండి, mutton curry ready. మీకు గనక నా వీడియోస్ నచ్చితే like, share, subscribe. Bye friends.